అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. బ్రహ్మంగారు చెప్పినట్లు జూన్ నుండి ఖచ్చితంగా జరిగే పది సంఘటనలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మామూలుకి ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఇక వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇరవై ఇరవై నాలుగు జూన్ నెల తరువాత క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా జరగబోయే సంఘటనలు ఇవేనండి. అలాగే ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారో అనే విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. దానినే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాము. హిందువుల సంప్రదాయాలను ఎంత విలువగా చూస్తారో బ్రహ్మంగారి ప్రాముఖ్యతకు కూడా అంతే విశిష్టత ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో వెల్లడించిన విషయాల్లో అనేక విషయాలు మనకు జరుగుతూనే వచ్చాయి. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి ముందుగానే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికీ వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందింది. దొంగ స్వాములు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ములు స్వతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదండి. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, అలా ఎందుకు జరిగింది అనేది మాత్రం ఇప్పటికీ జవాబు అనేది దొరకలేదు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికీ జరుగుతున్నాయి, జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనడం మనం వింటూనే ఉంటున్నాం. భవిష్యత్తులో గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులోకి వచ్చాయి. ఎక్స్ట్రా థామస్ వారిలో ఒకరు. ఆయన చెప్పినవి అనేకం జరిగాయని ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలా మర్మంగా ఉంటాయి. జరుగుతున్న విషయాలతో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించారు. ఆంగ్లేయ పాలన, మహాత్మీయుల యొక్క పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రాత్మక రాజకీయ పరిణామాల గురించి, ప్రకృతి ప్రకోపాల గురించి, వింతలు చోద్యాలు వచనాలు చేసే బాలల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన వచ్చే ముందు జరిగే పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవి అన్నీ కూడా సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టంగానే అనిపిస్తుంది. కానీ బ్రహ్మంగారు దివ్య పురుషుడు కాబట్టి ఇవన్నీ ఆయనకే సాధ్యమయ్యాయి.
మరి ఇరవై ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారు అనే విషయాలు ఈ వీడియోలో చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే ఇరవై ఇరవై నాలుగులో జూన్ తర్వాత ఎన్నో విచిత్రమైన సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో ఆకాశమున వింత చుక్కలు పుట్టెను అని చెప్పారు. దాని ప్రభావం వల్ల వేల మంది మరణించెదరు అని కూడా చెప్పారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఇలా వెల్లడించారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుందట. దాని ప్రభావం వల్ల వేల మంది మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది ఇరవై ఇరవై నాలుగు జూన్ తర్వాత జరగవచ్చని చెబుతున్నారు. అంతేకాదు, క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి ఒకటి పుడుతుందట. దానిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు కనులు పోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఎన్నికల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో అన్యాయాన్ని, అధర్మాన్ని ఒంటరిగా ఎదుర్కొని ఎదుర్కొని ఒక మహాత్ముడు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వెల్లడించారు. దీని ప్రకారం ఈ సంవత్సరం ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో అనేది అంచనా వేయవచ్చు. రాజ్యాధికారం అంటే ఇక్కడ ఎలక్షన్ అనేది భావించాలి. ఎందుకంటే యుద్ధంలో గెలిచి వచ్చేది రాజ్యాధికారం. అలాగే ఎలక్షన్లో ఎలక్షన్లో గెలిస్తే వచ్చేది అధికారమే కదా. అంతేకాదండి, ఇరవై ఇరవై నాలుగు జూన్ తర్వాత ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది అది మరిన్ని దేశాలకు విస్తరిస్తుందని, చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు ఉన్నాయని కూడా అతి త్వరలోనే రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఇది మాత్రం మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. ఖచ్చితంగా ఇది నిజమైందని చెప్పవచ్చు. చాలామంది యువతులు ఇరవై ముప్పై సంవత్సరాలకే గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎనభై తొంభై ఏళ్ల వరకు వృద్ధులుగా కనిపించేవారు కాదు. తొంభై ఏళ్ల వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఇరవై లేదా ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి అనారోగ్య బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానాల వల్ల ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. అతి తొందరగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహాత్మీయులు దేవాలయాల్ని దోచుకుంటారు. వెంకటేశ్వర స్వామికి మహాత్మీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం కూడా నీట మునిగిపోతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి అంతా కూడా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి నృత్యం చేస్తూ మాయాకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యాన ఒక గ్రామంలో వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితులు వస్తుంది. బ్రహ్మంగారి kalagnanam ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నటువంటి నదులు మహానగరాలను ముంచెత్తుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వెల్లడించారు. ఊరి పొలిమేరల్లో తెల్లటి కుక్కలు వచ్చి బోరుబోరున విలపిస్తూ తలబాదుకొని చచ్చిపోతాయి. ఇవి చూసిన జనం రక్తం కక్కుకొని చచ్చిపోతారు. ఉన్నటువంటి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారని, వారికి కడుపున బిడ్డ జన్మిస్తుందని అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలా దేశాల్లో మనం చూస్తూనే ఉన్నాం, సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు లింగ మార్పిడి కూడా చేస్తూ ఉన్నారు. ఒకే రకంగా ఉన్నవారు పెళ్లి చేసుకున్న వారికి పిల్లలు కూడా పుడుతున్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిన విధంగా జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. అంతేకాదండి, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుని మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. వేప చెట్టు కింద అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జన నష్టం కలుగుతుందని జరుగుతుందని చెప్పారు. పగిలిన రాతి ముక్కలు ఆకాశానికి ఎగురుతాయని చెబుతున్నారు. దేవీ శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది తెలంగాణ గద్వాల్ జిల్లాలో ఉంది. ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ముప్పై రెండు లోపు అమ్మవారి కంట నీరు స్థానంలో నుండి పాలు కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకు అంత పెరిగి రాళ్ళు మింగుతాడని బ్రహ్మంగారు చెప్పారు. అయితే తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. అక్కడ విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పూర్వస్తు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువళ్ళూరు వీర రాఘవేంద్ర స్వామికి చెమటలు పడతాయి అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చచ్చిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్లు భవిష్యత్తులో ఇవన్నీ జరగవచ్చు. దీని గురించి అందరూ కూడా పరామత్తంగా ఉండవలసిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. మీరు తెలుసుకున్నారు కదా, ఇరవై ఇరవై నాలుగు జూన్ తర్వాత బ్రహ్మంగారి kalagnanam ప్రకారం ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Please subscribe my channel. Thank you for watching.